విద్య నేర్పే దేవాలయం అనుకున్నారా? కాదు, అది అక్రమాలకు అడ్డా. కేజీ నుండి పీజీ వరకు పాఠాలు నేర్పాల్సిన చోట అడ్మిషన్ కావాలా? లంచం. ఆటల్లో గెలవాలా? అక్కడ అందరికీ అంతా తెలుసు, కానీ ఎవ్వరు నోరు మెదపరు. ప్రశ్నిస్తే రోడ్డున పడేస్తారన్న భయం. మీకు జరిగిన అన్యాయం చెప్పండి.
భవన్స్లో సొత్తు అంతా సర్వనాశనం చేసి భవన్స్
శాస్త్రి గారిని కొడుతున్నారు అని చెప్పేసి, మానసికంగా హింసిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది
శాస్త్రి గారిని చాలా హింసిస్తున్నారు అనేది
అంటే మీరు వీసీ గారిని కొట్టడం మీరు చూసిండ్రా?
చూసాం sir.
PT master vice principal ఎలా అయ్యాడు కూడా మాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. ఇలా జరుగుతుంది.
ఎందుకంత ఇంట్రెస్ట్ ఆమె పైన?
పెద్ద అయిన ప్రాణాలకు కూడా ఏదన్నా హాని ఉంటుందని మేము భయపడుతున్నాం సార్.
అందరు కలిపి, ట్రస్ట్ వాళ్ళందరూ కలిపి రాము పైన భుజస్కంధాల పైన వేసినట్టున్నారు, మంచిగా చూసుకో బాబు అని.
అంటే వాళ్ళు ఉన్న డైరెక్టర్లు వాళ్ళకై వాళ్ళు వెళ్ళిపోయేటట్టు చేశారు. ఎవరు
అంటే రాము మేనేజ్ చేస్తున్నాడా, భయపెడుతున్నాడు?
రెండు చేస్తున్నారు. Vice chairman sir.
ఆ మేనేజ్మెంట్ భవన్స్ మంచి పేరు తెచ్చి మాకు జరగాల్సిన న్యాయం జరిగించాలని చూడమని చెప్పని ప్రాధేయపడుతున్నాం.
ఎంత దుశ్చర్య కదా ఇది. మీరు ఇవన్నీ నేను చెప్తున్నాను, మీరు వాళ్ళ మాటల్లో వినండి. మీకు రైట్ అనిపిస్తే దీని మీద గలమెత్తండి.